AP agro industries development corporation చైర్పర్సన్గా మాలపాటి సుబ్బరాయుడు బాధ్యతలు స్వీకరించారు. రిపోర్ట్. వడ్డేశ్వరంలో ఉన్న Andhra Pradesh agro industries development corporation కార్యాలయం నందు గురువారం Andhra Pradesh agro industries develop corporation చైర్పర్సన్గా మాలపాటి సుబ్బరాయుడు ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వ్యవసాయ, మత్స్య, పశుసంవర్ధక శాఖ మంత్రి అచ్చెన్నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సుబ్బరాయుడు మాట్లాడుతూ, నా మీద నమ్మకంతో నాకు పదవి బాధ్యతలు అప్పజెప్పిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్కు పాదాభివందనం. వ్యవసాయ శాఖలో రైతులకు అన్ని వేళలా అండగా ఉంటానని, రైతుల అభివృద్ధికై పాటు పడతానన్నారు.
నేను మరవలేని రోజు. మా ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా IT శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ఆశీస్సులతో ఈరోజు నాకు ఈ స్థానం కల్పించారు. అదేవిధంగా మా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము 1983 పార్టీ పెట్టిన రోజు నుంచి తెలుగుదేశాన్ని ఏ రోజు వదిలిపెట్టలేదు. మమ్మల్ని గుర్తించి మా తండ్రి గారు ఆ రోజు ఎన్టీ రామారావు గారితో పనిచేశారు. మా తండ్రి గారు జడ్పీటీసీగా, చీఫ్ విప్గా, మా వదిన జడ్పీటీసీగా తెలుగుదేశం పార్టీలో చాలా పదవులు చేశాం. మాది రైతు కుటుంబం. మొదటి నుంచి మా నాన్నగారు రైతు, మేము ఈ రోజుకి రైతు కుటుంబం. దాన్ని గుర్తించి బాబు గారు నాకు ఈ ఆగ్రో వేయడం సంతోషంగా ఉంది. మేము ఈ ఆగ్రోని ఇంకా అభివృద్ధి చేసి ఎప్పుడూ రైతులకు అందుబాటులో ఉండి రైతులకి మేలు చేకూరే విధంగా ఈ తెలుగుదేశం గవర్నమెంటు చేసే విధంగా బాబు గారి దృష్టి తీసుకుపోయి ప్రతి సమస్యని మేము చేస్తామని ఈరోజు నాకు ఇంత అవకాశం ఇచ్చిన దానికి మళ్ళీ మళ్ళీ మా ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము రాబోయే రోజుల్లో కూడా ఇంకా కూడా పార్టీ అభివృద్ధి చెందాలని, రైతుల ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం మీకు అందరూ తెలిసిందే. రైతులకి పండించిన పంటలకి మంచి ధరలు ఉండే విధంగా మేము మా ఆగ్రో సైడ్ నుంచి చైర్మన్గా మా ప్రభుత్వ దృష్టి తీసుకోబోయి మేము చేస్తామని తెలియపరుస్తున్నాను. ఈరోజు ఏంటంటే మాకు ఈ సంతోషంలో మేము ఎక్కువ మాట్లాడలేకున్నాము, మళ్ళీ కలుసుకున్నాం. ఈరోజు నేను మరవలేని రోజు. మాకు వీటన్నిటికీ కారణం ఒకటే సిద్ధాంతం, పార్టీని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు అన్యాయం జరగదు. పార్టీని నమ్ముకున్న వాళ్ళకి మంచి స్థానం కల్పిస్తారు నారా చంద్రబాబు నాయుడు గారు. నిదానంగా అయినా ఎవరిని మర్చిపోరు. తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న వాళ్ళు ఎవరు చెడిపోరు. మేము మంచి అయినా చెడైనా తెలుగుదేశం పార్టీ నమ్మాం. ఈరోజు మాకు ఈ స్థానం ఇచ్చారు. ఎవరికైనా ఒకటే చెప్తున్నా, ఎవరైనా పార్టీ నమ్మిన వాళ్ళకి ఎవరికి అన్యాయం జరగదు. మన తెలుగుదేశం పార్టీ బాగుంటే మనం బాగుంటాం. ఈ రాష్ట్రం బాగుపడాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి. ఈరోజు 24 గంటలు 18 గంటలు పనిచేస్తున్నారు. 72 సంవత్సరాలు 74 సంవత్సరాల వయసులో ఈరోజు 18 గంటలు పనిచేస్తున్నారు. మనం చేసేది చాలా తక్కువ. మేము మా ముఖ్యమంత్రి గారితో మేము కూడా కష్టపడి ఈ ప్రభుత్వానికి మంచి పేరు తెస్తామని ఈరోజు మేమంతా తెలియపరుస్తున్నాం.